క్రికెట్ కు పుట్టినిల్లు లార్డ్స్ క్రికెట్ స్టేడియంలో భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడో టెస్టు ప్రారంభం కానుంది. గురువారం ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇప్పటికే తొలి టెస్టులో ఇంగ్లాండ్, రెండో టెస్టులో భారత్ గెలవడంతో ప్రస్తుతం సిరీస్ ఒకటి ఒకటితో సమంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో లార్డ్స్ టెస్టులో విజయం ఇరు జట్లకు అవసరమే. అయితే లార్డ్స్లో భారత్కు అంత గొప్ప రికార్డేమీ లేదు. కేవలం అక్కడ మూడు మ్యాచ్లలోనే భారత్ గెలిచింది. కానీ అందులో రెండు విజయాలు గత దశాబ్దంలోనే వచ్చాయి. లార్డ్స్ క్రికెట్ స్టేడియంలో భారత్ తొలిసారి పంతొమ్మిది వందల ముప్పై రెండులో టెస్ట్ మ్యాచ్ ఆడింది. అయితే చాలా ఏళ్ల పాటు భారత్ అక్కడ టెస్ట్ మ్యాచ్ గెలవలేకపోయింది. మొత్తంగా లార్డ్స్లో పంతొమ్మిది టెస్టులు ఆడిన టీమిండియా అందులో పన్నెండు మ్యాచ్ల్లో పరాజయం పాలైంది. నాలుగు మ్యాచ్లు డ్రా కాగా మూడింట్లో గెలుపొందింది. భారత్ సాధించిన మూడు విజయాలు ముగ్గురు విభిన్న కెప్టెన్ల సారథ్యంలో వచ్చాయి. కపిల్ దేవ్, ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ నాయకత్వంలో లార్డ్స్లో భారత్ జెండా పాతింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కపిల్ దేవ్ సారథ్యంలో భారత్ లార్డ్స్లో తొలిసారి టెస్టులో గెలుపొందింది. ఇరవై ఎనిమిదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత రెండు వేల పద్నాలుగులో మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్సీలో మరోసారి గెలుపొందింది. ఈ మ్యాచ్లో ఇషాంత్ శర్మ ఏడు వికెట్లతో అద్భుత ప్రదర్శన చేశాడు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో విరాట్ కోహ్లీ నాయకత్వంలో భారత్ జయభేరి మోగించింది. ఈ మ్యాచ్లో నూట యాభై ఒక్క పరుగుల తేడాతో విక్టరీ నమోదు చేసింది.